నమస్కారం, వైఎన్సీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం పి మల్లవరం పరిధిలో ఉన్న పోస్ట్ ఆఫీస్లో లక్షలాది రూపాయలు అవకతవకలు జరిగినట్లు బాధితులు ఆరోపిస్తున్నారు.
ఇది గ్రాంట్ అండి. నేనైతే సుకన్య పథకం కట్టానండి పిల్లలకి. మేమైతే పేదవాళ్ళు అండి, ఏమీ లేకుండా మేము పొద్దున్న కష్టపడి మా ఆయన గారు అయితే సిమెంట్ పనికి వెళ్ళి తెచ్చి ఆ డబ్బులు అలాగా పొదుపు చేసి కట్టానండి. కడితే 24,000 తేడా వచ్చిందండి సుకన్యలోని. నేను తాళ్ళరేవు మండలం వెళ్తే తాళ్ళరేవు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళానండి. అక్కడికి వెళ్తే ఇలాగా 24,000 తేడా వచ్చేస్తుందమ్మా, నేను బుక్కులు పైకి పంపిస్తాను, కొన్ని సంతకాలు వస్తారు సార్ వాళ్ళు వస్తారు, సంతకాలు పెట్టాలి అన్నారండి. నేను పెట్టిన తర్వాత అవి పట్టుకుని వెళ్ళి బుక్కులు వచ్చిన తర్వాత అమౌంట్ కట్టి దిగానమ్మా అన్నారండి. అంతే సార్. మీరు గవర్నమెంట్ ద్వారా మాకు ఏమైనా సహాయం చేయండి సార్.
వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారమ్మా మీకు?
వాళ్ళైతే అమౌంట్ తక్కువ వస్తుందమ్మా, మరి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ అవ్వలేదు, మేము తర్వాత కట్టుకుంది కానీ డబ్బులు అప్పుడే కట్టొద్దని చెప్పారు సార్. బుక్కులు వచ్చాక కడతారు కానీ అని చెప్పారు. వచ్చారు సార్, ఇద్దరు వచ్చారు సార్. బుక్కులు వాళ్ళు తీసుకున్నారు సార్. కొన్ని సంతకాలు అవి తీసుకుని వాళ్ళు తీసుకున్నారు. కట్టాము, అది పేపర్ మీద రాసుకున్నారు సార్.
నమస్కారం అండి. నా పేరు కొండ వెంకటస్వామి. మాది తోటపేట గ్రామం, పోలేపూరి పంచాయతీ. నేను ఇలా మల్లవరం పోస్ట్ ఆఫీస్ గత 5 సంవత్సరాల నుంచి సేవింగ్ డిపాజిట్లో డబ్బులు జమ చేసుకుంటున్నాం. అది చెకింగ్ కానీ మేము ఇప్పుడులాగే డైలీ మంత్లీ కడుతుంటే ఈ మంత్లో తేడా ఏదో వచ్చిందని చెప్పేసి మల్లవరం పంచాయతీ పోస్ట్ ఆఫీస్లో వెళ్ళి బుక్లు చెక్ చేసుకోమని చెప్పారు. అదే రకంగా మేము చెక్ చేసుకోవడానికి వెళ్తే అక్కడ సరే చెకింగ్ అక్కడ చెక్ చేయమని చెప్పారు. ఇది బుక్కులు చెక్ చేయడానికి ఇక్కడ అవ్వదు, పైకి పంపిస్తాను చెకింగ్కి అని బుక్కులు తీసేసుకుని చెకింగ్ చేసి మీకు కన్ఫామ్గా ఏదో ఒకటి చేసి చెప్తామని చెప్పారు. ఇంకా అయితే అలా చూసాం, బుక్కులన్నీ తీసేసుకుని ఇచ్చేశారు. నెక్స్ట్ ఒక వారం తర్వాత రండి అని చెప్పారు. వారం తర్వాత వెళ్తే ఇంకా రాలేదు బుక్లు చెక్ చేసుకోవడానికి, ఇంకా చెకింగ్ జరుగుతుందని చెప్పారు. ఆ బుక్కులతోటి ఇంకా ఎలాగైతే మాకు ఆ బుక్కులకి సంబంధించి రిజిస్టర్ అని ఇవ్వలేదు, ఏమీ మాకు నోటిఫికేషన్ ఇవ్వలేదు, ఏమీ అందించలేదు మాకు ఆ బుక్కులకి సంబంధించి.
తాళ్ళరేవు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మా బుక్కుల నెంబర్తో చెక్ చేయమంటే అక్కడ కూడా చెక్ చేయమని చెప్పారు. ఏ ప్రూఫ్లు లేకుండా, బుక్ రిజిస్టర్ ఏమి లేకుండా మేము చెక్ చేయడానికి కుదరదు అని చెప్పేసి అన్నారు. అక్కడ ఏదో ఒకలా రిక్వెస్ట్ చేసి ఒక బుక్ నెంబర్తో చెక్ చేయించుకుంటే అక్కడ ఆ బుక్లో 5 మంత్స్ నుంచి పెండింగ్ ఉంది, పే చేయట్లేదు అమౌంట్ అని చెప్పేసి అన్నారు అక్కడ. అలా అని మల్లవరం పోస్ట్ ఆఫీస్కి వచ్చి అడిగితే అదేమవ్వదు, అలాంటిది ఏమీ లేదు, బుక్లు చెకింగ్కి వెళ్ళి చెకింగ్ అయిన తర్వాత మీకు బుక్లు అప్పచెప్పేస్తాం, మీకు కంపల్సరీ వచ్చేస్తాయి అని చెప్తున్నారండి అక్కడ.
అలా మా దగ్గరే కాదు, చాలామంది దగ్గర కూడా అలాగే తీసుకున్నామని చెప్పేసి మాకు అక్కడ కొన్ని బుక్కులు చూపించారు. అదే సర్లే అని ఆ నమ్మకంతో మేము బుక్కులు కూడా ఇచ్చాం. ఆ బుక్కులు చూపించడంతో ఆ బుక్కులు మాత్రం ఇంకా మా చేతికి అందించలేదు, రాలేదు కూడా. మేము అమౌంట్ కట్టాం. ఆ బుక్కుల్లో కూడా రిజిస్టర్ చేసి అమౌంట్ కట్టినట్టు ప్రతి నెల కన్ఫామ్గా రాసేసి ఇచ్చారు వాళ్ళు, స్టాంప్ వేసి. మాకు మాత్రం ఆ బుక్కులు ఇంకా రాలేదు. అక్కడికి వెళ్ళి అడిగితే మాత్రం 5 మంత్స్ నుంచి పెండింగ్ ఉంది, పే చేయట్లేదు మీరు అమౌంట్ అని చెప్పేసి అంటున్నారు అక్కడ వేరే.